ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. సామెతల గ్రంథము 8వ అధ్యాయము 35వ వచనము. నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును. For whoso findeth me findeth life and shall obtain forever of the Lord. దేవుణ్ణి కనుగొన్న వారికి జీవము కలుగు. మన పట్ల దేవుని యొక్క చిత్తం ఏమిటంటే మనము జీవము కలిగి ఉండాలి అని. మనము జీవము కలిగి ఉండి నిత్య జీవం పొందుకోవాలి అనేది ప్రభు యొక్క ఆశ, ఆలోచన. ఈ వాక్యం వింటున్న నీవు దేవుణ్ణి కనుగొన్నావా? ఆయన్ని కనుగొంటే నీవు జీవాన్ని కనుగొన్నట్టే. ఆయనను తెలుసుకుంటే నీవు జీవమును తెలుసుకున్నట్టే. మరి నీలో జీవం ఉండాలంటే నీవేం చేయాలి? దేవునికి స్తోత్రం. నీలో జీవం ఉండాలంటే నీవు నీతిమంతుడివై ఉండాలి. జీవమునకు హేతువు నీతి అని బైబిల్ సెలవిస్తోంది. ద్వితీయోపదేశ కాండము 32వ అధ్యాయము 47వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. ఇది మీకు నిరర్ధకమైన మాట కాదు, ఇది మీకు జీవమే, మరియు మీరు స్వాధీనపరుచుకొనుటకు యొర్దానును దాటబోవుచున్న దేశంలో దీనిని బట్టి మీరు దీర్ఘాయుష్మంతులగుదురు. దేవునికి మహిమ కలుగునుగాక. దేనిని బట్టి? నీతిని బట్టి. నీతి అనగా దేవుణ్ణి విశ్వసించడమే నీతి. ఇక్కడ ఏం మాట్లాడుచున్నాడు అంటే, దేవుడిచ్చిన అనగా మోషేతో దేవుడు పలికిన మాటలను మోషే వారితో పలుకుచూ, మీరు యొర్దాను దాటి వెళ్ళిన తరువాత మీకు ఆ దేశాన్నిచ్చిన ఆ దేవుణ్ణి మరువకుండా ఆ దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అంతేకాకుండా ఆ దేశంలో దేవుడు చెప్పినట్టుగా నడుచుకోండి.
అని అన్నప్పుడు దేవుడు చెప్పినట్టుగా నడుచుకోవాలి అంటే ముందు వీరు దేవుణ్ణి నమ్మాలి. దేవుడే అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చేసి ఐగుప్తు దేశం నుండి బానిస సంకెళ్ళు తెంపి, ఐగుప్తు బంధకాలను తెంపివేసి అద్భుతములు, ఆశ్చర్య కార్యములతో కనాను దేశానికి నడిపించుచున్నది దేవుడే. ఆయన ఉన్నాడు, ఉంటాడు, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉండే దేవుడు ఆయనే అని ఆయనను నమ్మినప్పుడు, ఆయన మీద ఉన్న నమ్మకాన్ని బట్టి ఆయన చెప్పినట్టుగా చేసినప్పుడు వారు జీవాన్ని పొందుకుంటారు, దీర్ఘాయుష్మంతులగుతారని వాక్యము సెలవిస్తుంది. ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డ, నీవు దేవుణ్ణి తెలుసుకుని ఎంతకాలమైంది? నీవు రక్షణ పొందుకొని ఎంతకాలమైంది? లేదా ధర్మశాస్త్ర గ్రంథాన్ని లేదా పరిశుద్ధ గ్రంథాన్ని చదవడం మొదలుపెట్టి ఎంతకాలమైంది? మరి దేవుణ్ణి తెలుసుకున్న నీవు, రక్షణ పొందిన నీవు, బైబిల్ చదువుతున్న నీవు దేవుని చిత్తానుసారంగా జీవిస్తున్నావా? దేవుని వాక్యానుసారంగా నడుచుకుంటున్నావా? దేవుని ఆజ్ఞలను గైకొంటున్నావా? ఆయన చిత్తమేమిటో ఎరుగుచున్నావా? ఆయన చిత్తములోనే నీవు నడుస్తున్నావా? దేవుని బిడ్డ, ఆయన చిత్తములో నీవు నడుచుట నీకెంతో మేలు, నీకెంతో దీవెన, నీకెంతో క్షేమము, నీకెంతో ఆశీర్వాదం. దేవుడు ప్రేమాస్వరూపి. ఆయన ఎంతో ప్రేమగలవాడు, ఆయన ఎంతో దయగలవాడు, ఆయన కటాక్షము కలిగిన దేవుడు. అయితే ఆ కటాక్షము ఆయన ఎవరి మీద చూపిస్తారు? ఆయన కటాక్షమును ఎవరు పొందుకుంటారు? ఎవరి మీద ఆయన ప్రేమ చూపుతాడు, ఎవరి మీద కటాక్షము చూపుతాడు అంటే సత్పురుషుని మీద ఆయన కటాక్షముంటుందని, సత్పురుషుని మీద యెహోవా కటాక్షము చూపును అని సామెతల గ్రంథము 12వ అధ్యాయము 2వ వచనంలో రాయబడి ఉంది. సత్పురుషునికి యెహోవా కటాక్షము చూపును, దురాలోచనలు గలవాడు నేరస్తుడని ఆయన తీర్పు తీర్చును అని ఉంది. మరి మనం సత్పురుషులమా లేక దురాలోచనలు గలవారమా? సత్పురుషులు అంటే ఎవరు? మంచివారు, మంచి పురుషులు. మరి దురాలోచనలు గలవారు అంటే చెడ్డ ఆలోచనలు గలవారు, చెడ్డ తలంపులు గలవారు, చెడ్డ జీవితము గలవారు, చెడ్డ పనులు చేయుచున్నవారు, దేవునికి దూరముగా నివసించుచున్నవారు. వీరు బహు చెడ్డవారు. దేవునికి దూరముగా జీవించడమే చెడు. దేవుని ప్రేమ నీ మీద ఉండాలి, దేవుని కటాక్షము నీ మీద ఉండాలి, దేవుని కృప నీ మీద ఉండాలి అంటే మంచివానిగా జీవించు. మంచేదో నీకు తెలుసు, చెడేదో నీకు తెలుసు. కాబట్టి మంచివానిగా జీవించాలని ప్రభువు పేరిట మనవి చేస్తున్నాను. సామెతల గ్రంథము 18వ అధ్యాయము 22వ వచనంలో మాట రాయబడి ఉంది.
ఒక మంచి
భార్య దొరికిన వానికి మేలు దొరికెను, అట్టివాడు యెహోవా వలన అనుగ్రహము పొందినవాడు. భార్య దొరికిన వానికి మేలు దొరికిందట, అట్టివాడు యెహోవా యొక్క అనుగ్రహాన్ని పొందియున్నాడట. అంటే భార్యలు అందరికీ ఉంటున్నారు కదా, అందరికీ భార్యలు ఉండడం వేరు, యెహోవా కటాక్షము పొందినవాడు పొందుకునే భార్య వేరు. ఆమె గుణవతి అయిన భార్య, ఆమె ఆయనకు కిరీటముగా ఉంటుంది. అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. అట్టి భార్య ఎవరికి దొరుకుతుందట? ఆయన కటాక్షము పొందుకున్న వారికి దొరుకుతుందట. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి దేవుని బిడ్డలారా, ఆయన కటాక్షమును పొందుకోండి. మంచి భార్యను ప్రభువిస్తాడు. జీవితకాలమంతా నీతో ఎవరు కలిసి ఉంటారో తెలుసా? నీ కొడుకో, నీ కూతురో, నీ తల్లో, నీ తండ్రో కాదు, నీ స్నేహితులో, నీ బంధువులో కాదు. కష్టంలో, నష్టంలో, శ్రమలో, కరువులో, కన్నీటిలో, రోగంలో, బాధలో, వ్యాధిలో నీకు తోడుగా నిలబడి నీకు సేవలు చేసేది మంచి భార్య. దేవుడు ఎలాగున మంచిలో చెడులో నీకు తోడుగా ఉంటాడో, మంచి భార్య కూడా నీ మంచిలో చెడులో, నీ కష్టంలో నష్టంలో, నీ దుఃఖంలో, నీ వేదనలో, నీ కన్నీటిలో, నీ బాధల్లో ఆవిడ నీకు తోడుగా ఉంటుంది, ప్రేమను అందిస్తుంది. దేవునికి మహిమ కలుగునుగాక. భార్యలుగా ఉంటున్న వారులారా, మీ భర్త పట్ల ప్రేమగా నడుచుకోండి. భర్తకు లోబడి ఉండండి. భర్తను ప్రేమించండి. వాక్యానుసారంగా జీవించండి. ధన్యురాలు లేదా గుణవతి అనేటువంటి లెక్కల్లో మీరు ఉంటారు. ఇక అతి ముఖ్యమైనది ఏమిటంటే, యోహాను సువార్త 6వ అధ్యాయము 53వ వచనంలో చెప్పబడినది.
యోహాను
కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే గాని మీలో మీరు జీవము గలవారు కారు. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు, అంత్యదినమున నేను వాణ్ణి లేపుదును. నా శరీరము నిజమైన ఆహారమును, నా రక్తము నిజమైన పానమునై ఉన్నది. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నాయందును నేను వానియందును నిలిచియుందుము. జీవము గల తండ్రి నన్ను పంపెను గనుక నేను తండ్రి మూలముగా జీవించుచున్నట్టే నన్ను తినువాడు నా మూలముగా జీవించును. ఇదే పరలోకము నుండి దిగివచ్చిన ఆహారము. పితరులు మన్నా తినియు చనిపోయినట్టు కాదు, ఈ ఆహారము తినువాడు ఎల్లప్పుడూ జీవించునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అనెను. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. అయ్యా, ఎవరైతే ఈ నీ వాక్యాన్ని విని నమ్ముచు విశ్వసిస్తూ నీతిగా జీవిస్తారో, అలాగే నాయన ప్రభువా సత్పురుషునిగా ఉంటారో, అలాగే గుణవతిగా ఉంటారో, అలాగే నీ శరీరము తిని నీ రక్తము త్రాగుతారో వారికి నిత్య జీవాన్ని అనుగ్రహించుమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen, amen.